నా చేతిలోనే దాదాపు 1500 కోట్లు ఫ్రీడమ్ ఉండేది, 750 కోట్లు ఎస్సీ ఫండ్ ఉండేది, దాదాపు 250 కోట్లు ఎస్టీ ఫండ్ ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ లేవు. కారణం ఏంటంటే ఏదైతే ఈరోజు వచ్చిన డబ్బులను ఎక్కువగా రీపేమెంట్కి ఇంట్రెస్ట్కి పే చేయాల్సి వస్తుందో బడ్జెట్లో లిమిటెడ్గా పెట్టారు. కాబట్టి మన మున్సిపాలిటీలో మన కలెక్షన్స్ మనమే చేసుకోవాలి. నేను నెల్లూరు పోయినప్పుడల్లా నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారు ఒకటే మాట్లాడుతుంటా, కలెక్షన్ ఎంత వచ్చింది ఈ వీక్, ఆల్మోస్ట్ వీక్ పోతున్నా, ప్రతి వారం నేను అడిగేది కలెక్షన్ ఎంత వచ్చింది, ఎంత రావాలా, అండర్ అసెస్మెంట్ ఎన్ని కరెక్ట్ చేశారు, అసలు అసెస్మెంట్లో రానివి ఎన్ని కరెక్ట్ చేశారు, ఇదే డిస్కషన్ చేసేది. అందువల్ల ఆల్ కమిషన్స్కి నేను స్పెసిఫిక్గా చెప్తున్నా, మీరు 500 కోట్లు ఆల్ టుగెదర్ ఎక్స్ట్రా చేశారు, I'm very happy. But కట్టాల్సిన వాళ్ళందరూ ట్యాక్స్ కట్టాలి, ఎందుకంటే వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ఇప్పుడు ఒక 100 మంది కట్టి 10 మంది కట్టలేదంటే ఆ 10 మంది కూడా ఈ యొక్క 100 మంది మీద వేయాలి బర్డెన్ మనం. కాబట్టి పబ్లిక్ మనం ఇచ్చే సర్వీస్ వాడుకునేటప్పుడు కట్టాల్సిన బాధ్యత ఉంది. అటువంటిప్పుడు పేదలు నిరుపేదలు ఇబ్బంది పెట్టద్దు. అది కూడా కొద్దిగా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా టైం ఇస్తూ చేయండి. టైం ఇస్తూ నేను నెల్లూరులో అయితే ఎలక్ట్రిసిటీ కట్ చేయించాను. నేను కమిషనర్కి ఏం చెప్పానంటే పేమెంట్స్ హైయెస్ట్ లోయెస్ట్ తీయండి, ఒక టాప్ 100 ఎక్కువ పేమెంట్స్ ఎవరు కట్టాలో ఆ 100 ఇళ్ళు ఐడెంటిఫై చేయండి, వాళ్ళ ఇంటికి పంపించి పాలిష్డ్గా చెప్పన్నా, ఏమండి మీరు కట్టాలా, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టలా, వాటర్ ట్యాక్స్ కట్టలా, మీకు టైం ఇస్తున్నాం 10 రోజులు కట్టండి, లేదంటే కరెంట్ కట్ చేస్తాం. నేను ఎమ్మెల్యే నేనే చెప్పాను, చెప్పించాను, చక్కగా కొంత కలెక్ట్ చేశారు. వెంటనే వచ్చి 30% 40% కట్టి సార్ 15 రోజులు టైం ఏంటి, 20 రోజులు టైం ఏంటి అని తీసుకున్నారు. తప్పదు. మీకు నేను ఒకటి చెప్తున్నాను, మున్సిపాలిటీలో జనరల్గా పబ్లిక్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సాలిడ్ వేస్ట్, అంటే ప్రతిరోజు ఇంట్లో వచ్చే చెత్త ఏ రోజు ఆ రోజు క్లియర్ చేయాలని కోరుకుంటారు. అసలు 2 రోజులు చేయకుండా ఉంటే it's a big problem. So solid waste most important. అందుకని నేను యాక్చువల్గా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ఎండి గారు కూడా చెప్పేది ఏంటంటే, మీరు కాంపాక్టర్లు కొనండి, స్వీపింగ్ మిషన్లు కొనండి, 50% మీరు స్పాన్సర్ చేయండి, 50% మున్సిపాలిటీస్ని బేర్ చేసుకోమనండి, 50-50.